హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మా పిల్లలు వచ్చేస్తున్నారు. పిల్లల్ని తీసుకురావడానికి దువ్వాడ రైల్వే స్టేషన్ వెళ్తున్నాము. దారి మధ్యలో ఫుల్ వర్షం పడింది పెద్దగా.
ఈ పదే ఇది వస్తాయి లేతల్ల లైట్ దగ్గర.
దువ్వాడ రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. ఇక్కడికి వచ్చామో లేదో మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది పెద్దది. తర్వాత వాతావరణం చాలా కూల్గా ఉందండి, ప్రశాంతంగా హాయిగా ఉంది. ఇక్కడ చూసిన ఐపీఎల్ ఐపీఎల్ ఇక్కడ కూడా వదలలేదండి తిను. ఇక్కడ కూడా ఐపీఎల్ చూసేస్తున్నారు, అందుకే వీడియో తీసాను.
Is just arriving on platform number four.
మన అమ్మాయి పెళ్లి ఫిక్స్ అయింది. పెళ్లి కూతురి చీరలు, పెళ్లి కొడుకే ఎథ్నిక్ వేర్, పిల్లలు మరియు కుటుంబం అంతటికి షాపింగ్ చేయాలి కదా, బయలుదేరదాం.
కానీ అన్ని చోట్లకి కాదు, మనందరి favourite C M R shopping mall, one stop shop.
ఏమండి, మనం కూడా అమ్మాయి పెళ్లికి బంగారం కొనాలి కదా, చెన్నైకి వెళ్ళి బంగారం తీసుకుందాం.
నాణ్యమైన బంగారం, లేటెస్ట్ డిజైన్స్ అండ్ వెరైటీస్, జుంకాల నుండి వడ్డానం వరకు, డైమండ్ రింగ్ నుండి వజ్రాల హారం వరకు అన్ని మనకు అందించే సిఎంఆర్ జ్యువెలరీకి వెళ్దాం.
అన్నమా దేవ్, అయ్యి స్లోరా, చెప్పులేవి.
ఆభరణాలు.
హాయ్ చెప్పు, హాయ్ సే హాయ్, హాయ్ చెప్పురా, హాయ్ చెప్పురా. అర్రే సిగ్గు. Sweetie Dev say hi. Colour ఏమంటిందిరా Dev, colour చూడు లేకు, దీని కలర్ అంటింది ఇక్కడ. బొట్టు లేదు, ఏం లేదు, మొహాలు నల్లగా ఉన్నాయి ఒక్కొక్కరు.
వెళ్ళి ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye bye.